ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో తొమ్మిదోఅదికరణము తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 144. దూష్య శత్రు సంయుక్తములు ఆపదలు. దూష్యుల మూలమున మాత్రమే సంభవించినది, శత్రువుల మూలమున మాత్రమే సంభవించినది అని శుద్ధములుగా నా ఆపదలు రెండు విధములు. దూష్యముల మూలమున మాత్రమే సంభవించిన ఆపదల్లో పౌరుల మీదను జానపదుల మీదను దండము తప్ప తక్కిన ఉపాయములను ప్రయోగించవలెను. ఏలయన ప్రజా సమూహముపై దండము ప్రయోగించడం సాధ్యము కాదు. ప్రయోగించినను వాంఛించిన ప్రయోజనము లభించకపోవటే కాక మరి ఒక అనర్థమునకు దారితీయును. కానీ ప్రజానాయకులపై దండ కార్మిక మందు చెప్పిన విధానమును ప్రయోగించవలెను. శత్రువుల మూలమున మాత్రమే సంభవించిన ఆపదలో విషయములో శత్రువు ప్రధానుడు గాని సామాన్యుడు గాని ఉన్న ప్రదేశమందు సమాధి ఉపాయములు కలిగించి కార్యసిద్ధిని పొందవలెను. ప్రధానుని విషయంలో కార్యసిద్ధికి రాజు ఆధారం, సామాన్యుని విషయంలో కార్యసిద్ధికి మంత్రి ఆధారం, ఇద్దరి విషయంలో కార్యసిద్ధికి ఇద్దరును ఆధారము. దూష్య దూష్యములు కలిగియుట వలన సంభవించిన ఆపద అమిశ్రాపద. అమిశ్రాపద ఎదుర్కొనుటలో కార్యసిద్ధికి ఆ దూషుల మూలమున లభించును. ఏలయన ఆలంబనము లేక ఆలంబితు దండు కాదా. మిత్రులు శత్రువులు కలియుట వలన సంభవించిన ఆపద పరమిశ్రాపద. పరమిశ్రాపదలను ఎదుర్కొనుటలో కార్యసిద్ధి మిత్రుల మూలమున లభించును. ఏలయన మిత్రునితో సంధి సులభము, శత్రువుతో సులభము కాదు. మిత్రుడు సంధికి సమ్మతించినను ఎడల పదే పదే అతడిని రహస్య కుట్రలను పన్నవలెను. అటు తర్వాత గూఢ పురుషుల ద్వారా వారిని శత్రువుల నుండి విడదీసి తన పక్షమునకు రప్పించవలెను. లేదా సమవాయిక మిత్రుల పొలిమేరయందుండు రాజును వశపరుచుకొనవలెను. పొలిమేర ఎందుండన వశుడైన ఎడల నడుమనున్న వారందరూ విడిపోయెదరు. లేదా నడుమనున్న వారిలో నొకరిని వశపరుచుకొనవలెను. నడుమున్నవాడు వశుడైన ఎడల పొలిమేరల యందుండు వారి కలయిక దెబ్బతినును. సామవాయికులలో నాశ్రయ భేదం కలుగు ఉపాయములు ప్రయోగించవలెను. ధార్మికుడగు రాజును వాని జాతి కుల పాండిత్య ప్రవర్తన వలన ప్రశంసించినయు తమకు గల ప్రాతకాలపు బంధుత్వము జ్ఞాపక పరిచయము త్రికాలములలో ఉపకారం చేసియు క్రీడ చేయుటకు తన వైపునకు త్రిప్పుకొనవలెను. ఉత్సాహము పోగొట్టుకొనిన వానిని యుద్ధమందు విరక్తిగాంచిన వానిని, ప్రయత్నములు వైఫల్యముగాంచిన వానిని, క్షయము వల మూలమున దండయాత్రల మూలమున నష్టపడిన వారిని, తన శుచిత్వము ఆధారముగా చేసుకుని మైత్రి సపేక్షించు వారిని, మరి ఒకని వలన భయముగాంచిన వారిని, మైత్రియే ప్రధానమని భావించిన వారిని, సదుద్దేశము గల వారిని సామోపాయముచే వశపరచుకొనవలెను. తాపస్సు గాని ముఖ్యుని గాని మొదటి గామిని గాని గ్రహించి లబ్ధుని హీనబలుని దానోపాయమును వశపరచుకొనవలెను. దానము లైదు విధములు: తనకు రావాల్సిన దానిని వదులుకొనుట, ఇతరులు తీసుకున్న దానిని సమ్మతించుట, తను తీసుకున్న దానిని ఇచ్చివేయుట, ఇంతకు పూర్వమివ్వని తన ద్రవ్యం ఇప్పడి ఇచ్చుట, ఇతరుల ధనము నవరించుటకు సంపాదించుట. దానితో దానకర్మ సమాప్తము. పరస్పర ద్వేషములను వైరములను భయపడిన వారిని తన భూమిని మరొక ఆక్రమించుకొనపై అని శంకించిన వారిని భేదోపాయములలో ఒకదానిని ప్రయోగించి వశపరచుకొనవలెను. సంధి చేసుకుని ఇతడు నీ పైన చర్యలు ప్రారంభించును, అందుకే వాని మిత్రుని రప్పించుచున్నాడు. సంధి ప్రతింపులో నీ మాట కూడా లేదు అని బెదిరించి పిరికి వారిని విడదీయవలెను. ఏ రాజుకైనను స్వదేశము నుండి గాని విదేశము నుండి గాని పణ్యములు కానుకలుగా లభించినప్పుడు కూడా పురుషులు ఇవి అన్నీ మనము యానము చేయదలిచిన శత్రువు నుండి వచ్చినవి అని ప్రచారం చేయవలెను. ప్రచారం బాగుగా జరిగిన తర్వాత ఈ ద్రవ్యములను కానుకలుగా నేను నీకు పంపితిని, సామయికులపై పడుము లేదా వారిని పరిత్యజించుము, అప్పుడు నేను నీకు శేషించిన ద్రవ్యములను ఇచ్చేదను అని మరణశిక్షకు.